అందరికీ నమస్కారం. ముందుగా గురువు గారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజెంట్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ సిక్స్ అవుతుంది. సో ఈరోజు మనకు బైక్ ఉంది కదా, కాసేపు అలా రమణాశ్రమం వెళ్ళి ప్రశాంతంగా కూర్చోవాలనుకుంటున్నా. నిన్న మొన్న అంటే మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి మనకి పోవడానికి రావడానికి అంత ఈజీ కాదనమాట. సో లిఫ్ట్ అడిగి పోవాల్సి వస్తుంది. సో అందుకే ఎక్కువ బయటకు వెళ్ళలేదు, ఏదో ఒకటి రెండు సార్లు వెళ్ళింది అంతే. సో ప్రజెంట్ బైక్ ఉంది కాబట్టి చూద్దాం మనం ఏదైతే ఏమేమి చూడగలుగుతాం అనేది. మళ్ళీ మధ్యాహ్నం వరకు రూమ్కి వచ్చేసి రెస్ట్ చేసుకొని మళ్ళీ సాయంత్రం Giri pradakshanam స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మ్యాజిక్ ఏంటో అర్థం కావట్లే. ఏంటంటే నేను రైస్ తిని టూ డేస్ అవుతుందన్నమాట. మొన్న శేషాద్రి స్వామి ఆశ్రమంలో తిన్నది, నిన్న మొన్న జస్ట్ బిస్కెట్స్ అవి ఇవి తిన్నాం కానీ రైస్ అయితే తినలేదు. అయినా సరే కానీ ఇక్కడ ఆకలి కానీ అసలు ఏం అనిపించట్లేదు. మేబీ ఇక్కడ ఉన్న మహనీయుల గొప్పతనం అనుకుంటా, మునుల యొక్క గొప్పతనం అనుకుంటా. సో ఇక్కడ డిఫరెంట్గా ఉంది, అది ఒకటి షేర్ చేసుకోవాలనిపించింది. నేనైతే ఒక టూ కేజెస్ అలా తగ్గినా అనుకుంటా. ఓం నమ శివాయ. సో రమణాశ్రమంలోకి వెళ్ళి ప్రస్తుతానికి రమణాశ్రమం టెన్ వరకు ఓపెన్ ఉంటుంది. టెన్ తర్వాత క్లోజింగ్ చేస్తూ ఉంటారు అనమాట. టెన్ ఓ క్లాక్ నుంచి అక్కడ భోజనాలు అనేది పెడతారు. చూద్దాం, ట్వెల్వ్ ఓ క్లాక్కి శేషాద్రి స్వామి ఆశ్రమంలో కూడా భోజనాలు పెడతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చూద్దాం మనం ఏదైతే కవర్ చేస్తామో. ఓం నమ శివాయ. ఇప్పుడే రమణాశ్రమం దగ్గరకు వచ్చాను. లోపలికి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చుందాం. సో ప్రజెంట్ వచ్చేసి నేను జున్నూరు నాన్నగారు అనే ఆశ్రమం దగ్గర ఉన్నాను. వీరు వచ్చేసి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందే ఆశ్రమం కట్టారంట. సో వీళ్ళు కూడా రమణ మహర్షి గారి శిష్యులు అనమాట. ఆంధ్ర నుంచి వీళ్ళు. ఆంధ్రాలో చాలామందికి రమణ మహర్షి గారి గురించి వీరి వల్లే తెలిసింది. సో ఇక్కడ Arunachalam లో వీరి ఆశ్రమం ఉందన్నమాట.
సో ఇక్కడ వీళ్ళు రూమ్స్ కూడా ఇస్తున్నారు, A C and non A C. A C వచ్చేసి పదిహేను వందలు అంట, నాన్ ఏసీ వచ్చేసి వెయ్యి రూపాయలు అంట. ఒక నలుగురు వరకు ఉండొచ్చు. సింగిల్స్కి ఇవ్వమని చెప్తున్నారు. ఒకటి డార్మెటరీ కావాలనుకుంటే మేల్స్కి ఫిమేల్స్కి సపరేట్ సపరేట్ ఉందంట, అంటే ఒకే హాల్లో సపరేట్ సపరేట్ సైడ్ ఉందంట. ఫుడ్ అయితే త్రీ ఫిఫ్టీ, వితౌట్ ఫుడ్ అయితే టూ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తున్నారంట వీళ్ళు. సో ఈ ఆశ్రమం దగ్గర ఉండాలి అనుకుంటే మీరు మండే నుంచి వెళ్ళి ఫ్రైడే లోపల అయితేనేమో ఒక టూ త్రీ డేస్ ముందు ఫోన్ చేసి బుక్ చేసుకున్నా సరిపోతుందంట. కొంచెం సాటర్డే సండే అట్లాంటి కొంచెం బిజీ డేస్లో, ఫెస్టివల్ డేస్లో ఒక వన్ టూ వీక్స్ ముందు బుక్ చేసుకుంటే దొరికిద్దంట. ఇంకొకటి ఇది రమణాశ్రమం నుంచి వెళ్ళి కొంచెం దూరంలో ఉంటుంది, ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ అవుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, ప్రతిదానికి ఆటో డిపెండ్ కావాల్సి వస్తుంది అనమాట. నాన్నగారు ఆశ్రమం పక్కనే అగస్త్య మహాముని ఆశ్రమం మీద ఉందన్నమాట. జస్ట్ లోపలికి వెళ్ళి ఇట్లా దండం పెట్టుకొని వచ్చాను. ఇక్కడ కూడా అన్నదానాలు చేస్తారంట. నమః శివాయ. జస్ట్ ఇప్పుడు రూమ్ దగ్గరకు వచ్చాను. టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో బైక్ ఉంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్స్ప్లోర్ చేసిన. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది. నిన్న చాలా వర్షం పడేది కదా, కూల్గా ఉంది ఇప్పటివరకు అయితే. సో కాసేపు రెస్ట్ తీసుకోమని వచ్చా. అదే విషయం. ఓం నమః శివాయ. సాయంత్రం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఈరోజు Giri pradakshanam చేయడానికి వెళ్తాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణ ఓం అరుణాచలేశ్వర నమః. ఓం
அன்பிளாக் பண்ணு ஃபர்ஸ்ட் ஒன்று. விஜய், நீ எங்க ஹோட்டல் எங்க சொன்னா? விசேஷம் விசேஷமா? எந்த விசேஷம்?
నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శి ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ.
తీసుకోవాలి మళ్ళీ రైట్. వాటర్ బాటిల్ కావాలా?
సో నిన్న Giri pradakshanam ఎలా చేశానంటే సెవెంత్ రోజు నేను డైరెక్ట్గా నాకెందుకో నిన్న అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవాలనిపించింది. అందుకే నేను డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాను. టెంపుల్ దగ్గరికి వెళ్ళి లోపల ధర్మ దర్శనానికి లైన్ కట్టాను. అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా. సిక్స్ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళిపోయి దర్శనానికి లైన్ కట్టి, నాకైతే సండేనే అయినా సరే ఎక్కువ జనాలు అయితే లేరు నిన్న, మరి ఎందుకో మీడియంగానే ఉన్నారు, మరి టూ మచ్ క్రౌడ్ అయితే లేరు. సాటర్డే మాత్రం చాలా ఉన్నారు. సో ధర్మదర్శనానికి లైన్ కట్టి అలా వెళ్తూ ఉన్నాను. సో ధర్మదర్శనం చేసుకున్నాను ఫస్ట్. ధర్మదర్శనం రద్దీ లేదు కాబట్టి ఓకే బాగానే ఉంది, చేసుకున్నాను. నాకు ఎందుకు మళ్ళీ చూడబుద్ధి అయింది. మళ్ళీ లైన్ కట్టి, లైన్లో ఎక్కువ మంది లేరు కనుక ఫిఫ్టీ రూపీస్లో వెళ్ళిపోతున్నారు జనాలు అందరూ, ఇటు అటు వెళ్ళిపోతున్నారు. సో మళ్ళీ లైన్ కట్టి నేను ఫిఫ్టీ రూపీస్ దాంట్లో మళ్ళీ దర్శనం చేసుకున్నాను. మళ్ళీ నాకు ఎందుకు ఆ టైంలో అభిషేకం జరుగుతుంది అనమాట. అభిషేకం దర్శనం చూడాలని అనిపించింది. మళ్ళీ ఒకసారి ట్రై చేశాను. నేను వెళ్ళేసరికి థర్డ్ టైం వెళ్ళేసరికి కూడా అభిషేక దర్శనం అయితే అవ్వలేదు. అప్పటికే అభిషేకం అయిపోయింది అనుకుంటా. సో మొత్తానికైతే మూడు సార్లు దర్శనం చేసుకున్నాను. ప్రశాంతంగా టెంపుల్లో కూర్చున్నాను, అమ్మవారి దర్శనం చేసుకున్నాను. అమ్మవారి ముంగటనే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నించునే అవకాశం దొరికింది. ఎందుకంటే ఎక్కువ జనాలు లేరు అనమాట. సో వాళ్ళు కూడా ఏమనట్లేదు, ప్రశాంతంగా హారతి ఇచ్చేటప్పుడు అక్కడ నించునే అవకాశం దొరికింది. సో మొత్తం ఈ త్రీ దర్శనాలు అంతా అయిపోయేసరికి ఇంకొకటి లాస్ట్కి హెవీ రెయిన్ పడ్డది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే కూర్చున్నారు జనాలందరూ, నేను అక్కడే కూర్చున్నాను. దాని తర్వాత నైన్ ట్వంటీ అయిందనమాట ఆ టైంలో. నైన్ ట్వంటీకి అందరూ బయటికి వెళ్తుంటే మళ్ళీ క్లోజింగ్ సెరమనీ ఉంటుంది కదా ప్రతి ఒక్క టెంపుల్ది, అది స్టార్ట్ అయ్యింది. ఒకసారి చూద్దామని మళ్ళీ లోపలికి వెళ్ళి దాన్ని ఏమో అంటారు, పెళ్ళి హారం, I mean కింద రాస్తాను, నాకు అది సరిగ్గా గుర్తులేదు. సో ఆ ఉత్సవం ఉంటుంది అనమాట. అమ్మవారి ఉత్సవమూర్తిని అయ్యవారి ఉత్సవమూర్తిని తీసుకొచ్చి ఒక దగ్గర పెడతారు అనుకుంటా. సో ఆ రిచువల్ అయిపోయేసరికి నైన్ ఫిఫ్టీ అలా అయింది. అరౌండ్ టెన్ ఓ క్లాక్కి నేను అప్పుడు Giri pradakshanam స్టార్ట్ చేసిన. స్లోగా నా ముందు ఏముందంటే మామూలుగా స్లోగా నడుచుకుంటూ వెళ్ళి అరౌండ్ ఒక ఫోర్ వరకు ఫైవ్ వరకు మళ్ళీ ఇక్కడ రీచ్ అయితే సో డైరెక్ట్ మార్నింగ్ అభిషేక దర్శనానికి వెళ్ళొచ్చు అన్నట్టుగా అనుకున్నాను అనమాట. ప్రదక్షిణ ఒక టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి అక్కడ అన్ని టెంపుల్స్ క్లోజే ఉన్నాయి కదా నైట్ టైంలో, ఎక్కువ టైం ఏం పట్టట్లేదు అనమాట. అన్ని టెంపుల్స్ క్లోజ్ ఉన్నాయి, అన్ని ముందు నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే, జనాలు కూడా ఎక్కువ లేరు కాబట్టి జస్ట్ త్రీ అవర్స్లో అయిపోయింది అనమాట. నేను టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే అక్కడికి వచ్చేసరికి వన్ థర్టీ అయింది. త్రీ అండ్ హాఫ్ అవర్స్లో Giri pradakshanam అయిపోయింది.
టెంపుల్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారంట. అంటే వన్ థర్టీ అంటే two thirty, three thirty, four thirty, five thirty, ఆ ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలి. సో నా దగ్గర బైక్ ఎలాగో ఉంది కాబట్టి నేను రూమ్కి వచ్చేసిన. సో మొత్తానికైతే అనుకున్నది ఎందుకో అరుణాచలేశ్వరిని చూడాలనిపించింది, చూశాను, చాలా బాగా అనిపించింది. Giri pradakshina కూడా కంప్లీట్ చేసాం సెవెంత్ది. సో ఈరోజు ఎయిత్ చేయాలి. సో ఈ వీడియోకి ఇంతే అనమాట. నా ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.